హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను లంచ్ కోసమని టమాటా పప్పు చేస్తున్నాను. అలానే బంగాళదుంప ఫ్రై కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. నేను గంట ముందుగానే పప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. పప్పు నానితే తొందరగా ఉడికిపోతుంది. ఇదిగోండి, గంట ముందే నేను నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకుందాము. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే 3 టమాటీలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాము. 4-5 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీదే ఉంచుకోవాలి. ఇది విజిల్ వచ్చేలోపు మనం బంగాళదుంపలు కట్ చేసుకుందాము. ఇదిగోండి, నేను తొక్క తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ బంగాళదుంప ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నూనె బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని, ఎండుమిర్చి కూడా వేసుకొని, అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. పోపు వేగిన తర్వాత ఇప్పుడు బంగాళదుంపల ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నాను, తొందరగా వేగిపోతుంది. బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చేసాయి, ఓపెన్ చేసి చూసుకుందాము. ఇదిగోండి, పప్పు ఉడికిపోయింది. దీన్ని బాగా మెదుపుకోవాలి. టమాటీ బాగా నలిగినట్టు కలుపుకోవాలి. టమాటీ బాగా నలిగింది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం కారం కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ కారం వేసాం కదా, కారం వాసన అంతా పోయేంత వరకు. ఈ బంగాళదుంప బాగా మగ్గిపోయిందండి, బాగా వేగింది.
పప్పును కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ బంగాళదుంప ఫ్రై అయిపోయింది. కొంచెం కారం వేసుకుందాము. కారం వేసుకొని కొంచెంసేపు ఆ కారం వాసన అంతా పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి, దగ్గరగా అయిపోయింది, బాగా ఉడికిపోయింది. ఇది అయిపోయినట్టే పక్కన పెట్టేసుకుందాము. ఈ పప్పు కూడా బాగా ఉడికిపోయింది. దీన్ని కూడా తాలింపు వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. పప్పు పక్కకి గిన్నెలోకి తీసుకొని ఈ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలానే కొంచెం ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ టమాటా పప్పు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అలానే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యిందండి. ఈ టమాటా పప్పులోకి తాలింపుని వేసుకోవాలి. ఇదిగోండి, పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ రోజుకి ఇదే వీడియో. Bye bye.